ఈ స్టోరీ కేవలం కల్పితం మాత్రమే, ఎవరిని ఉద్దేశించింది కాదు. ఎవరి మనోభావాలైనా దెబ్బతింటే క్షమించండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం పదండి. మా ఇంట్లో నేను, మా అత్త, వదిన మాత్రమే ఉంటాము. ఎందుకంటే ఒక యాక్సిడెంట్లో మా ఫ్యామిలీలో అందరూ చనిపోయారు. అప్పుడు నేను టెన్త్ క్లాస్ చదువుతున్నాను. అప్పటి నుండి ఆంటీ ఇంట్లోనే ఉంటున్నాను. మమ్మల్ని చదివించుకుంటూ ఇక తన లైఫ్ గురించి ఏమీ ఆలోచించకుండా అంతా మేమే అన్నట్లుగా బ్రతికేస్తూ ఉంది. కానీ ఆంటీని చూస్తే మా ఆంటీ అంటే ఎవ్వరూ నమ్మరు. నా ఏజ్ అంటే ఎవరైనా నమ్మేస్తారు. మేము పక్క పక్కన నిలబడితే తను మా ఆంటీ అంటే ఎవ్వరు నమ్మరు, అంత బాగుంటుంది తను. అసలు వయసు కనిపించదు. మా అంకుల్ చనిపోయిన తర్వాత మా ఆంటీ కోసం చాలామంది ట్రై చేశారు. కానీ మా ఆంటీ ఎవ్వరిని కూడా దగ్గరకు రానివ్వకుండా మా కోసం లైఫ్ అలా కొనసాగిస్తూ వచ్చేసింది. నాకు వయసు వచ్చాక అర్థమైంది, వయసులో ఉన్న ఆంటీ పది సంవత్సరాల నుండి తోడు లేకపోతే ఎంత కష్టంగా ఉంటుందో అని నాకిప్పుడు తెలుస్తుంది. అంత కష్టపడి కూడా మమ్మల్ని చాలా జాగ్రత్తగా చూసుకుందని మా ఆంటీ అంటే నాకు చాలా ఇష్టం. అలా మేము చదువులు పూర్తి చేసుకొని హ్యాపీగా ఉంటున్నాము. ఇక ఆంటీ ఒకరోజు వదినకు పెళ్లి చేయాలి అని ప్రపోజల్ తీసుకొని వచ్చింది. నేను కూడా చేసేద్దాం, మనకి ఒక పని అయిపోయినట్లు అనిపిస్తుంది. దానికి వయసు వచ్చింది, నా మీద పెద్దది, ఇంకా పెళ్లి చేయకపోతే కరెక్ట్ కాదు అని అన్నాను. నీ విషయం ఏంటి అని వదినను అడిగాము. వదిన కాసేపు సైలెంట్గా ఉంది. చెప్పు అని మళ్ళీ ఆంటీ అడిగింది. నేను ఒక అబ్బాయిని ప్రేమిస్తున్నాను, నేను ఆ అబ్బాయిని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను అని తలదించుకొని చెప్పేసింది. ఆంటీ ఆశ్చర్యంగా, అదేంటి నువ్వు అలా చేస్తావని నేను అనుకోలేదు అంటూ మాట్లాడుతూ ఉంది. సరే చేస్తే చేసింది, మనకెందుకు ఊరుకో అన్నాను నేను. సరే ఎవరు ఏంటి చెప్తే మాట్లాడి చేద్దాము అన్నాను. వాళ్ళకి పట్టింపులు చాలా ఎక్కువ, చాలా సంప్రదాయం కలిగిన కుటుంబం. నాన్న లేరు అని చెబితే పెళ్ళికి ఒప్పుకోరేమోనని నాన్న ఉన్నారు అని చెప్పాను అన్నది. ఆంటీ ఆశ్చర్యంగా, అలా ఎలా చెప్పావు? అది ముందు అబద్ధం చెప్పి చేయకూడదు, తర్వాత నీకే సమస్యలు వస్తాయి, ఎందుకు అలా చేశావు అని తిడుతుంది. నువ్వు అలా ఆగు అని ఆంటీని నేను ఆపేసి, సరే తర్వాతైనా తెలుస్తుంది కదా, సరే ఒకసారి వాళ్లను ఒకసారి రమ్మని చెప్పు, మాట్లాడి చూద్దాం అన్నాను. సరే రేపొస్తారు అని చెప్పింది వదిన. వాళ్ళే సమయానికి వస్తారో తెలియక మేము ఇంట్లో ఎవరి పనుల్లో వాళ్ళమున్నాము. నేను ఇంట్లో నాన్నది ఒక పాత పంచ ఉంటే అది కట్టుకొని తిరుగుతూ ఉన్నాను. కొంచెం గడ్డం పెరిగింది. అంతలో ఇంట్లోకి ఎవరో వస్తున్నట్లు అనిపించింది. చూస్తే పెళ్లి సంబంధం వాళ్ళు వస్తున్నారు. వాళ్ళు సడన్గా లోపలికి రావడంతో నేను ఆశ్చర్యంగా అలానే చూస్తున్నాను. ఇక అంతలో వదిన నా దగ్గరకు వచ్చి వాళ్లే వీళ్ళు అని చెప్పింది. సరే రండి అని చెప్పి అందరినీ కూర్చోబెట్టి పక్కన మంచినీళ్ళు తీసుకొని ఇవ్వమని చెప్పి నేను కూడా పక్కన నిలబడి ఉన్నాను.
అంతలో ఆంటీ కిచెన్లో నుండి కాఫీ తీసుకొని వచ్చి ఇచ్చింది అందరికీ. నేను వాళ్ళ ఎదురుగా కూర్చొని ఉన్నాను. ఆంటీ నా వెనక నిలబడి ఉంది. వదిన వచ్చి నిలబడింది. పెళ్లి కొడుకు వాళ్ళమ్మ, కూర్చో అమ్మాయి, ఎందుకు నిలబడ్డావు అన్నది. వదిన కూర్చుంది. సరే, మా వాడు నీకు ఇష్టమే కదా, నువ్వు కూడా మాకిష్టమే, మీ నాన్నకి మీ అమ్మకి ఇష్టమైతే మేము పెళ్లి చేసుకుంటాము, చెప్పండి సార్ అని నన్ను అడిగింది. నేను సైలెంట్గా ఉన్నాను. వదిన వెంటనే నా వైపు చూస్తుంది. మీ నాన్నగారే కదా అన్నది ఆవిడ. వదిన ఒక్క క్షణం అవును మా నాన్నగారే అని చెప్పేసింది. నాకు కొంచెం టెన్షన్గా అనిపించింది. ఆంటీ కూడా ఒకవైపు కొంచెం కోపంగా చూస్తుంది. వాళ్ళు చాలాసేపు మాట్లాడేసి, సరే మీరు ముహూర్తాలు పెట్టి కబురు పంపించండి, మా సంప్రదాయాలన్నీ తెలియజేస్తాము, అన్నింటికీ మీకు ఇష్టమే కదా అన్నారు. ఇక నేను చేసేదేమీ లేక వదిన కోసం, సరే మాకన్నీ ఇష్టమేనండి, ప్రతి సంప్రదాయం మీ మీద ఎక్కువగానే చేస్తామని అన్నాను. మంచిదే, మా ఆచారాలు మా సంప్రదాయాలు వేరేగా ఉంటాయి, మీరు మాకు అన్నిటికీ సహకరించాలి అని చెప్పింది ఆమె. సరే అలానే అని చెప్పి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళగానే ఆంటీ వదిన్ని తిట్టడం మొదలుపెట్టింది. ఒసే మనిషివా, వాణ్ణి పట్టుకొని మీ నాన్న అని చెప్పావు, సిగ్గుందా నీకు అసలు, ఏం మాటలవి, అసలేంటి ఇలా చేస్తున్నావు అన్నది. వదిన ఏడుస్తూ, మీరేమైనా చేసుకోండి, ఆ అబ్బాయి నాకు కావాలి, మీరెలాగైనా సరే వాణ్ణి నాకిచ్చి పెళ్లి చేయకపోతే నేను చనిపోతాను అని ఏడుస్తూ ఉంది. ఇక ఆంటీ కూడా తిట్టడం ఆపేసి, సర్లే చెప్పిందేదో చెప్పేశావు, ఎలాగోలా ముందు నీ పెళ్లి చేసేస్తే ఒక పని అయిపోయిద్ది అన్నది. ఇక పంతులు గారిని పిలిచి ముహూర్తాలు పెట్టించాను. ఇక ఒక నెల రోజుల్లో పెళ్ళి. మేమన్ని పెళ్లి పనుల్లో ఉండిపోయాము. ఇక అబ్బాయి వాళ్ళింటికి వెళ్లే ముందు నేను ఆంటీ దగ్గరికి వెళ్ళి ఏం చేద్దాం ఇప్పుడు అన్నాను. ఏంటి అన్నది. అదే మనం భార్యాభర్తలమని చెప్పేశాం కదా ఆంటీ, అక్కడికి వెళ్ళినప్పుడు అలానే వెళ్ళాలి కదా, లేదంటే ఏదైనా ప్రాబ్లం అవుతుంది కదా అన్నాను. అది కూడా నిజమే, నువ్వు మీ నాన్నవి పట్టు పంచ అవి ఉన్నాయి, అవి వేసుకో, కొంచెం గడ్డం బాగానే ఉంది, సరిపోతుందిలే అన్నది. నేను అవి వేసుకొని బయటికి వచ్చాను. ఇంటి దగ్గర కార్యక్రమాలన్నీ ముగించుకొని ఇక మా బంధువులు ఎవరు పాటికి వాళ్ళు వెళ్ళిపోయారు. నాన్న లేడు కాబట్టి మమ్మల్ని ఎవరు సపోర్ట్ చేయరు. ఇక నేను ఆంటీ వదిన వాళ్ళది వేరే రాష్ట్రం కాబట్టి మేము బయలుదేరాము. వదిన నా వైపు చూసి, కరెక్ట్గా ఉన్నావిప్పుడు, ఎవరైనా నమ్మేస్తారా అని నవ్వుతుంది. ఒసేయ్ చేసిందంత చేసి నవ్వుతున్నావు, సిగ్గులేదు అంటూ ఉంటుంది ఆంటీ. ఇక మేము అక్కడికి వెళ్ళిపోయాము. ఇక మరుసటి రోజు పెళ్ళి. మాకు రెండు రూమ్స్ ఇచ్చారు. మాకెందుకు, ఒక రూమ్ చాలు అన్నాము. అదేంటండి, మీ అమ్మాయికి ఒకటి, మీ ఇద్దరి జంటకి ఒకటి అన్నారు.
నాకు వాళ్ళు చేసేవి చూస్తుంటే భయంగా ఉంది. ఇక ఆ రోజు రాత్రి వాళ్ళు డిన్నర్కి పిలిచారు. మేము వెళ్ళి కూర్చున్నాము. ఆంటీ నాకు మధ్యలో వదిన కూర్చుంది. వాళ్ళ అత్తగారు పైకి లేచి, అలా కూర్చోకూడదమ్మాయి, నువ్వు పక్కకురా, వాళ్ళిద్దరిని దగ్గర కూర్చోనివ్వు అన్నది. ఇక ఆంటీని నన్ను ఒక చోట కూర్చోబెట్టారు. అప్పుడు భోజనం వడ్డించారు. అక్కడ భార్యాభర్తలు మొదటిసారి పెళ్లి కార్యక్రమం చేసేటప్పుడు ఒకరి నోట్లో ఒకరు తినిపించుకోవాలి అన్నారు. నాకేమో కొంచెం ఇబ్బందిగా అనిపించింది. ఆంటీ కూడా ఆలోచిస్తుంది, ఏంటి అలా ఆలోచిస్తున్నారు, కానివ్వండి అన్నది వాళ్ళ అత్తగారు. ఇక ఆంటీ చేతితో అన్నం కలిపి మాకు పెట్టింది. నాకేదో కొత్తగా అనిపించింది. ఎప్పుడో చిన్నప్పుడు పెట్టింది, కానీ ఆంటీ ఇంత వయసుకు వచ్చినప్పుడు ఎప్పుడూ పెట్టలేదు. ఇక నేను అన్నం కలుపుతూ ఉన్నాను. వెంటనే మళ్ళీ వాళ్ళు, అన్నయ్య గారు మీరు కూడా పెట్టండి వదినకు అన్నారు. నేను ఇక అన్నం కలిపి ఆంటీ నోట్లో పెట్టేశాను. ఇద్దరం అలా రెండు ముద్దలు తినేసి ఎవరి కంచంలో వాళ్ళు తినడం ప్రారంభించాం. అలా భోజనం అయిపోగానే బయట అందరం కూర్చొని ఉన్నాము. వాళ్ళ అత్తయ్య గారు ఒక తమలపాకులు పళ్ళెంలో పెట్టుకొని తీసుకొని వచ్చారు. ఆంటీ చేతిలో పెట్టి, ఇవ్వండి వదిన మా అన్నయ్యకు అన్నది. నాకు అలవాటు లేదు అన్నాను. పర్వాలేదు, ఫంక్షన్లో జరిగేటప్పుడు ఇవన్నీ తీసుకోవాలి, మీరు అలా అంటే కుదరదు, ఇవి మా సంప్రదాయం, మీరెంత అన్యోన్యంగా ఉంటారో పిల్లలు కూడా అంత అన్యోన్యంగా ఉంటారు అని మా ఆచారం అన్నారు. ఇక ఆంటీ ఆకులు తీసుకొని నాకు చిట్టి నోటి దగ్గరకు తీసుకొని వచ్చింది. కానీ ఆంటీ నా వైపు చూడలేకపోతుంది. నాకు కూడా ఏదో సిగ్గుగా అనిపించింది. ఇక నేను నోటితో అందుకున్నాను. ఆంటీ నా వైపు చూసింది. ఆ క్షణంలో ఆంటీ ఏదో కొత్తగా అనిపించింది. నేను కొంచెం సిగ్గుగా తలదించుకున్నాను. ఆంటీ కూడా తలదించుకొని కూర్చొని ఉంది. ఇక మొదటి రోజు ఇంట్లో చేయాల్సిన కార్యక్రమాలు చేసేసి మండపానికి బయలుదేరాలి అన్నారు. సరే, ఇంకా ఏం ఆచారాలు ఉంటాయి అన్నాము. అదేంటండి, తాళిబొట్టు ఆచారం ఉంది కదా అన్నారు వాళ్ళు. అది మండపంలో కదా అబ్బాయి కట్టేది అన్నాము. ఈ ఎపిసోడ్ ఇంతటితో ముగిస్తున్నా ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ పార్ట్లో కలుద్దాం. అంతవరకు బాయ్.